ఆశయాలను వర్ధిల్లాలి. ప్రతిఘటన పోరాటాలు వర్ధిల్లాలి. ప్రతిఘటన పోరాటాలు వర్ధిల్లాలి. ప్రతిఘటన పోరాటాలు వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ డెమోక్రసీ వర్ధిల్లాలి. CPIML democracy. Okay.
November ఒకటి నుంచి తొమ్మిదో తారీఖు వరకు అమరవీరుల వార్షికోత్సవ సభలను గ్రామ గ్రామాన జరపనని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు బల్లెపల్లి గ్రామంలో అమరవీరుల వార వారసత్వ సభను జరుపుతున్నాం. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఆనాటి నుంచి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగినాక అనేక మంది ఈ నేల మీద రక్త తర్పణ జరిగింది. తర్వాత నక్సల్బరి, శ్రీకాకుళం, గోదావరి లోయ ప్రతిఘటన ఉద్యమాలు తదనంతరం అనేక ఏజెన్సీ ప్రాంతంలో నక్సలైట్లు అన్నలు పేదల కోసం పనిచేసి భూమి భుక్తి విముక్తి కోసం ఎంతోమంది ఎంతోమంది నిండు అమూల్యమైన ప్రాణాలు బలిదానం చేయడం జరిగింది. చారు మజుందారు, తరిమెల నాగిరెడ్డి, లింగన్న, యాకన్న, లింగన్న, కోటన్న, బాటన్న ఎంతోమంది అమరవీరులు తడిచినటువంటి ఈ నేల మరింత ఉత్తేజమయ్యి కాచినపల్లిలో పట్టపగలు చిత్రహింసలు పెట్టి సూచన కుమార్ చింతలక్ష్మి అక్కని చంపినా కూడా రహస్యాలు చెప్పలేదు. అటువంటి చరిత్ర కలిగిన విప్లవ ఉద్యమం మొన్న కూడా కామ్రేడు మల్లోజు కోటేశ్వరరావు గారు అనేక మంది మావోయిస్టు ఉద్యమాలు కూడా వరుసగా ఎన్నికొండ జరిగి రెండు వందల యాభై మూడు వందల పై మంది కూడా ఈ మధ్యకాలంలో చంపడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఒక అమరవీరులు ఒకే తరహాకు చెందుతారు. అమరవీరులలో వైరుధ్యం ఏమి ఉండదు. పేదల కోసమే, పేదల పక్షం కోసమే ఉద్యమంలో పనిచేసే వాళ్ళు మావోయిస్టు కానీ, జనశక్తి కానీ, న్యూ డెమోక్రసీ అనేక ఈ ఈ ప్రాంతంలో కానీ, బయ్యారం కానీ అనేక ప్రాంతాలలో ఉద్యమంలో పనిచేసి నేల కొరిగినటువంటి అమరవీరులందరికీ ఈ సందర్భంగా అమరవీరులందరికీ నివాళులర్పిస్తూ, అదేవిధంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ గ్రామ కమిటీ వచ్చి ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. ఇక్కడ గ్రామ కమిటీ మొత్తం సంపూర్ణంగా ఈ అమరవీరుల వారసత్వాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.